ఒక నిమిషం, ఒక నిమిషం అండి. నేను అడిగేదానండి, నేను రైతుగా అడుగుతున్నాను.
డైరెక్ట్గా వెళ్ళొచ్చా?
ఆగు.
ధాన్యం
ధాన్యం అనేది ఆర్బీకే ద్వారా వెళ్ళాలని మేడం చెప్పారు నాకు. బ్రోకర్ అయినా ఎవరైనా మా దగ్గరికి వచ్చి బుక్ చేసుకుని వెళ్ళాలన్నారు. అలా ఏనండి, ఒక్క నిమిషం మేడం గారండి. అలా వెళ్ళాలన్నప్పుడు ఆదివారం నాడు కోసిన ఒడ్డు సోమవారం నాడు లారీ ఎలా వెళ్ళింది? ఇప్పుడు ఆ డబ్బులు బందర్ ఎస్టేట్కి వెళ్ళినాయి ఒడ్డు, అవి ఎలా వెళ్ళినాయి? నీది నిమ్ము శాతం ఎక్కువ ఉంది, వెళ్ళదని చెప్పారు మొన్న. అది నిన్న పోసిన ఒడ్డు నిన్న ఎలా వెళ్ళినాయి? ఇవాళ పోసే ఒడ్డు ఇవాళ వెళ్తున్నాయి. అవి ఎలా వెళ్తున్నాయి?
వెళ్ళియా మేడం?
మేము వారం
వెళ్ళియా వడ్డీ వెళ్ళియా? వెళ్ళలేదు.
ఒకటి రైతుకి ఒక ఆప్షన్ ఉందండి. రైతు గవర్నమెంట్ అమ్ముకోవడం అనేది ఆప్షన్, అనేది చాయిస్ వాళ్ళు. మేము ఇక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం ఉండండి. ధాన్యం 6 రోజులైంది ఆరబెట్టి, ఆ ధాన్యం పంపకుండా నిన్న మొన్న కోసిన ధాన్యం పంపించారా లేదా?
మన దగ్గరికి ఎవరు వచ్చి
పంపలేదు. మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర?
అదిగోండి, అదిగోండి, అదిగోండి.
6 రోజులైంది ఎక్కడ ఓటు పట్టమంటే టాటా తీసుకెళ్తానన్న, ఎందుకు పట్టుకెళ్ళా?
బుక్ తీయండి, ఆగండి, ఆగండి, బుక్ తీయండి. ఈ 4 రోజులు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. ఈ 4 రోజుల్లో బుక్ తీయమనండి. ఏ లోడు లోడు చేయలేదేమో చూడండి మీరు. నన్ను ఎందుకు ఇప్పుడు కొడుతూ బుక్ తీయండి. ఈ 4 రోజులు 5 రోజుల్లో, ఈ 4 రోజులు 5 రోజుల్లో లోడ్ వెళ్ళిందా లేదా?
ఇంకోటండి,
4 రోజులు 5 రోజులు లోడ్ వెళ్ళిందా?
తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు మేడం గారు అన్నాం, మేడం గారు మాకు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది, మేము కూడా ఇప్పుడు ఇక్కడ లోన్ తీసుకుంటాం, వాటికి సబ్సిడీ చేయించుకుంటాం, ఏంటి ఇన్సూరెన్స్ చేయించుకుంటాం కదా మేడం గారు, మీరు వచ్చి మా పొలాలు అవి చెక్ చేయమంటే మీ పొలాలు బాగానే ఉన్నాయండి, ఏం పోలేదన్నారు.
కొన్నప్పుడు
పోలేదన్నారు. పోలేదన్నప్పుడు ఇప్పుడు వడ్డీ ఎందుకని కొట్టలేదు అసలు?
మళ్ళీ తప్పలో తాళ్ళు మామూలుగా ఇదంటారు అదంటారు.
అందరు వడ్డీ ఇక్కడ కూర్చోబెట్టి నేను మేడం గారు చుట్టూ 3 రోజులు తిరిగి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి నాకే మేడం గారు వచ్చి ఊళ్ళో రాశారు.
ఈ 4 రోజులు పుస్తకం తీసుకురామండి, లోడ్ వెళ్ళిందో లేదో చూపించండి మీరు.
కాదు, నేను మేడం గారి దగ్గరికి వెళ్ళి
చెప్పండి, మీరు చెప్పండి, మీ ఎక్స్ప్లెనేషన్ చెప్పండి.
అది ముక్కొల్లు, గూడూరు మండలం, కృష్ణా జిల్లా. మా ముక్కొల్లు గ్రామంలోంచి ఏ యొక్క ధాన్యం ఆర్బీకే కానీ, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ కానీ ఎవరు వచ్చి చూసిన పాపం లేదు. ఆర్బీకేలోకి వెళ్ళి మా ధాన్యం కొనమంటే ఆర్బీకే వాళ్ళు మాకు ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు. అన్నప్పుడు ఆర్బీకే ఎందుకు ఇంకా తీసేస్తే మేము డైరెక్ట్ రైతులకు దళారులకు కొనుక్కుంటాం కదా. అలాగే మినిస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ నాదెండ్ల మనోహర్ గారు ఏమంటున్నారు, మీ అకౌంట్లో 1792 రూపాయలు పడతాయి, మీరు దళారులకు అమ్మొద్దు, మీరు డైరెక్ట్ మిల్లర్స్ తోలుకోమంటున్నారు. మిల్లర్స్ ఏమో సంచులు ఇవ్వట్లేదు, ఆర్బీకేలోకి వెళ్తే సంచులు లేవు. అసలు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. రెవెన్యూ అవని, లేకపోతే ఒక మండల స్థాయి నాయకులే కానీ, అలాగే నియోజకవర్గ స్థాయికులే కానీ, రాజకీయ నాయకులే కానీ ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకుని మీ ధాన్యం ఎంత కొంటున్నారో ఏంటి, మీరు ఏం చేస్తున్నారో, అసలు మీ ధాన్యం ఎంతకి వెళ్తున్నది, అలా మేము మిల్లర్స్ దగ్గరికి వెళ్ళి మా ధాన్యం కొనమని చూపిస్తుంటే ఈ ధాన్యం మాకు ఇంత రేటుకి అయితే వెళ్తాయి, ఇంత రేటుకి అయితే వెళ్ళవు. ఎంత అంటే 1100, 1000 రూపాయలు, 1200 ఇలాగే చెప్తున్నారు. అదే కానీ దళారులకు వెళ్ళేటప్పటికి ఏమవుతుంది, అది 1200కి 1300 మా దగ్గర దళారులు కొంటున్నారు. వాళ్ళు అక్కడేమో 1790కి 95కి మా అమ్ముకుంటున్నారు. దళారులు అంటే దళారులు అమ్ముకుంటున్నారు, రైట్, వాళ్ళ తప్పు, వాళ్ళ వ్యాపారం తప్పులేదు. అసలు రైతులను డైరెక్ట్ వెళ్ళి మిల్లర్స్ దగ్గరికి వెళ్తే మిల్లర్స్ మా దగ్గర ధాన్యం కొంటలేదుగా, అసలు లారీ రావట్లేదు, మాకు సంచులు ఆర్బీకేలో సంచులు ఇవ్వట్లేదు. ఏంటని ఆర్బీకేలో సంచులు అడుగుతా వెళ్తుంటే ఆర్బీకే వాళ్ళు ఏమన్నారు, అసలు ఈ ధాన్యానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు మమ్మల్ని అడుగుతారండి వచ్చి, మీరు వెళ్ళి ఎంఆర్ఓ అని అడగండి, లేకపోతే విఆర్ఓ అని అడగండి, లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు సచివాలయంలో ఆవిడని అడుగుతుంటే ఆవిడేమంటుంది, నేనేం చేయనండి, పైనుంచి సంచులు రావట్లేదు, మిల్లర్స్ ఏమో సంచులు పంపించట్లేదు అంటున్నారు. మేము ఇవాళ ఇప్పుడు 4500 5000 ఇటు మిషన్ ఉంచుకుని ఈ వర్షాల్లో అలా గుట్టలు పెట్టుకుంటే అవి 2-3 రోజులు ఉండేటప్పటికి ఏమవుతున్నది, మొత్తం ముక్కిపోయి తెల్లగా ఇదైపోతున్నది, నల్లగా అయిపోతున్నాయి. అవి నల్లగా అయిపోయేటప్పటికి ఎవరన్నా కొంటారా ధాన్యం? ఎవరో కొంటలేదు. మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. అసలు ఫలానా రెవెన్యూ కానీ ఎంఆర్ఓ కానీ లేదంటే ఎవరన్నా మండల స్థాయి నాయకులు కానీ ఎవరన్నా వచ్చి ఏంటి మీ ధాన్యం కొంటున్నారా కొంటలేదా, మీ అకౌంట్లో మీరు ధాన్యం అమ్ముతుంటే ఒక బస్తా 75 కేజీలకు వచ్చి మీకు ఎంత డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి ఏంటి అసలు అనే ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ లేదు, ఆర్బీకే లేదు. ఆర్బీకేలో అసలు సంచులే లేవు మా ఆర్బీకేలో ఇవాళ. అలాగే తారుబాలలు ఇచ్చారు. ఒక తారుబాలలు కూడా 10 మందికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, కానీ ఆర్బీకేలో ఎవరికి ఇవ్వలేదు రైతులకి. ఇక్కడ ఉన్న ఇన్ని గుట్లు దీంట్లో ఆర్బీకే వాళ్ళు ఇచ్చిన తారుబాలు ఏమీ లేవు.